ముందుగా ఈరోజు YSR Congress Party కార్యాలయంలో గౌరవ పెద్దలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారు మేరకు మరియు ఐదు వందల ముప్పై ఎనిమిదవ శ్రీ భక్త Kanakadasa Jayanti సందర్భంగా, జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమానికి గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ అప్పిరెడ్డి సారు, మరి మాజీ పార్లమెంట్ సభ్యులు Gorantla Madhav sir, A P Kuruba Kurma Y S R Congress Party అధ్యక్షులు గడ్డం రామకృష్ణ సార్ గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరూ కూడా Kanakadasa Jayanti శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ముందుగా Kanakadasa చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించవలసిందిగా కోరుచున్నాం సార్. అదేవిధంగా జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాం సార్. జై కనకదాస్, జై కనకదాస్, జై కనకదాస్. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ పెద్దలు YSR Congress Party రాష్ట్ర కుర్మ కుర్బా అధ్యక్షులు వారు గడ్డం రామకృష్ణ సార్ మాట్లాడవలసింది కోరుచున్నాం సార్.
ఈ యొక్క జయంతిని పార్టీ ఆదేశాల మేరకు, మా ప్రెసిడెంట్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ జయంతిని ప్రతి సంవత్సరము ఈ ఆఫీస్లో, ఈ రాష్ట్ర సెంట్రల్ ఆఫీస్లో మేము జరుపుకోవాల్సిందిగా వారు ఆదేశించారు. వారి ఆదేశాల మేరకు ఇక్కడే కాదు, ప్రతి జిల్లా ప్రెసిడెంట్ కూడా జయంతిని జరుపుతూ ఉన్నారు. రాబో కాలంలో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మా ఇన్ఛార్జెస్ అపాయింట్ అవుతారు కాబట్టి ఇది ఇంకా ఘనంగా మేము జరుపుకోవాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాము.
ఇక మీదట ఈ పార్టీ ఆఫీస్లో జరిగే ప్రతి కార్యక్రమంలో ప్రతి సంవత్సరము ఈ యొక్క Kanakadasa Jayanti జరుగుతుంది. దానికి పార్టీ ఆఫీస్ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ గారు అప్పిరెడ్డి గారు మాకు ప్రామిస్ చేశారు. ఆ తర్వాత ఈ ఫంక్షన్కి వచ్చిన మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారికి, తర్వాత నేను పిలువంగానే వచ్చిన ఆదోని సోదరులకు, మంత్రాలయం సోదరులకు, అలాగే ఆలూరు సోదరులకు, తర్వాత ఏలూరు సోదరులకు, వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు
ఇప్పుడు మాజీ పార్లమెంట్ సభ్యులు గౌరవ పెద్దలు గోరంట్ల మాధవ్ సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్.
ఈ కార్యక్రమానికి హాజరైన ఈ కార్యక్రమానికి హాజరైన కుల బాంధవులకు, పార్టీ పెద్దలకు అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలను, నమస్కారాలను తెలియజేస్తున్నాను. ప్రముఖ రచయిత, కవి, ఆధ్యాత్మికవేత్త, కుల దురహంకారంపై భక్తి మార్గంలో తిరుగుబాటు చేసిన సామాజికవేత్త శ్రీ భక్త కనకదాసు గారి ఐదు వందల ముప్పై ఎనిమిదవ జయంతిని ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, YSR Congress Party అధినేత YS Jaganmohan Reddy గారు తన ఇంటిలో మా భక్త Kanakadasa జయంతిని జరుపుకుంటూ ఆయన పిలుపు మేరకు ఆయన చేసుకుంటున్న కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆయన ఇంటిలో హాజరయ్యే విధంగా మమ్మల్ని పిలిచినందుకు, మమ్మల్ని ఆహ్వానించినందుకు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము కృతజ్ఞతలను తెలియజేస్తున్నాము. అదేవిధంగా భక్త కనకదాసు గారు ఏ విధమైన కుల దురహంకారం పైన పోరాటం చేసినారో దాంట్లో భాగంగానే అదే ఆలోచనతోనే YS Jaganmohan Reddy గారు కూడా కులాల మధ్యల అంతరాన్ని తగ్గించాలి, అదేవిధంగా ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలలో న్యాయకత్వాన్ని పెంచాలి అన్న ఉద్దేశంతో గత ఐదు సంవత్సరాల కాలంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆయన బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఎలాంటి ప్రాధాన్యతను ఇచ్చినారో ఈ సందర్భంగా మనమంతా కూడా గుర్తు చేసుకోవాలని రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలను, కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను.
అదేవిధంగా అదేవిధంగా గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ సూర్యనారాయణ రెడ్డి సార్ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సూర్యనారాయణ రెడ్డి అన్నగారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు శ్రేష్ఠ భక్త Kanakadasa Jayanti కార్యక్రమాన్ని చాలా ఘనంగా మన YSRCP పార్టీ కేంద్ర కార్యాలయంలో గౌరవనీయులు అప్పిరెడ్డి గారి ఆధ్వర్యంలో జగన్ గారి యొక్క ఆలోచనలతో ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. చాలా మంచి కార్యక్రమం ఇది. ఈ ఈ రాష్ట్రంలో అత్యంత ఇష్టమైనటువంటి భగవంతుడు శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క భక్తుణ్ణి మన పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈరోజు స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం చాలా గర్వకారణం. రాబోయే రోజుల్లో చాలా ఎక్కువగా చాలా ఎక్కువగా ఈ కార్యక్రమాన్ని చేయాలి. అలాగే మా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా కనకదాస్ గారి విగ్రహం స్థలాన్ని మన పార్టీ అధికారంలోకి నెక్స్ట్ వస్తుంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో. వచ్చిన వెంటనే కనకదాస గారి విగ్రహము, భవనము, ఆ కార్యక్రమానికి స్థలాన్ని కేటాయించమని కోస్తాంధ్ర తరపున మేమందరం కూడా, కోస్తాంధ్రలో రెండు లక్షలు ఉన్నాం మేము. ఏలూరు జిల్లా, నా దెందులూరు నియోజకవర్గం, అక్కడ సర్పంచుల సంఘం, ఇప్పుడు రాష్ట్ర బీసీసీఎల్లో జనరల్ సెక్రటరీగా ఉన్నాను సార్. ఆ సందర్భంగా అడుగుతున్నాను, మాకు స్థలాన్ని కేటాయిస్తే ఇక్కడ అద్వితీయంగా Kanakadasa జయంతిని మేము జరుపుకుంటామని చెప్పి సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మా గన్నవరం నియోజకవర్గం నుంచి కూడా శివయ్య గారు, వీర్రాజు గారు కూడా వచ్చారు సార్. వంశీ గారు ఆధ్వర్యంలో పనిచేసేవాళ్ళు, వాళ్ళు కూడా అవకాశం ఇవ్వమని చెప్పి కోరుతున్నాను.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చిన గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ గన్నవరం నియోజకవర్గం శివయ్య గారు మాట్లాడవలసి కోరుచు.
ఈరోజు భక్త కనకదాస్ గారి జయంతి ఉత్సవాలు కేంద్ర కార్యాలయంలో జరుపుకోవటం చాలా సంతోషం. మేము గన్నవరం నియోజకవర్గం నుంచి వచ్చాము. రేపు వచ్చే సంవత్సరం ఈ కనకదాస్ గారి విగ్రహం ప్రతిష్టకి స్థలాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అతిథులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసిన గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ అప్పిరెడ్డి సార్ మాట్లాడవలసింది కోరుతున్నాం సార్.
భక్త కనకదాసు గారి జయంతిని పురస్కరించుకొని YSR Congress Party ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు YSR Congress Party కేంద్ర కార్యాలయంలో ఆయనకి ఘనమైనటువంటి నివాళులర్పించే కార్యక్రమంతో పాటుగా ఆయన సమాజానికి చేసినటువంటి సేవలు కానీ, ఆ రోజు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలకు సంబంధించి కూడా ఆయన ఆలోచనల్ని సమాజంలో అందరూ కూడా కలిసి ఉండాలనే భావంతో ఆయన తీసుకున్నటువంటి కార్యక్రమాల ద్వారా ఎప్పుడో సుమారుగా ఐదు వందల సంవత్సరాల క్రితం ఆయన పుట్టినటువంటి ప్రాంతానికి మాత్రమే పరిమితం కాకుండా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కర్ణాటక రాష్ట్రంలోనూ ఆంధ్ర రాష్ట్రంలోనూ ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా భక్త కనకరాజు గారిని, కనకదాసు గారిని ఈరోజు అందరూ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉన్నారు. ఎందుకంటే చాలామంది చెప్తూ ఉంటారు, చాలామంది బతుకున్నా కూడా మరణించిన వారితో సమానంగా చూస్తూ ఉన్నాం. కానీ ఇవాళ భౌతికంగా మన మధ్య లేకపోయినప్పుడు కూడా ఆయన ఆలోచనల్ని, ఆశల్ని సమాజంలో ఒక మార్పుకు శ్రీకారం చుట్టే రీతిలో ఆయన తీసుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజల హృదయాల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయినటువంటి పరిస్థితులు. అందుకే ఆ మహానుభావుడి జయంతిని YSR Congress Party చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి దినంగా భావిస్తూ ఉన్నాం. గతంలో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అఫీషియల్గా కూడా మనం అనౌన్స్ చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అందుకే ఈ సందర్భంగా మరోసారి, ఎందుకంటే మాట్లాడినటువంటి పెద్దలు కూడా కోరారు, ఆ మహానుభావుడు సంబంధించి విగ్రహానికి YSR Congress Party అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఈ ప్రాంతంలో స్థలాన్ని కేటాయించాలని చెప్పి అడిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పనిసరిగా ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి రానున్న కాలంలో ఆయన విగ్రహానికి సంబంధించి స్థలాన్ని కూడా కేటాయించే పరిస్థితుల్లో మనం ముందుకు సాగుదామన్న అంశాన్ని ఈ సందర్భంగా మరోసారి చెబుతూ ఆ మహానుభావుడి జీవితాన్ని ఇవాళ అందరూ కూడా ఆదర్శప్రాయంగా తీసుకోవాలా. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినటువంటి పరిస్థితుల్లో అందరూ సమానంగా జీవించాలా. అందుకే ఆ సమానంగా జీవించడానికి సంబంధించి చదువు చాలా ఇంపార్టెంటు. ఆ చదువు సంబంధించి ప్రతి పేదవాడు కూడా చదువుకోవాలనే ఆలోచనతో మహానుభావుడు ఫీజు రింబర్స్మెంట్ విధానాన్ని రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెడితే ఈరోజు రాష్ట్రంలో ఐదు సంవత్సరాల కాలంలో సమాజంలో ప్రతి ఒక్కరు కూడా చదువుకోవడానికి సంబంధించి అది కూడా సమకాలీనటువంటి ప్రపంచ స్త్రీ ప్రపంచంలో ఉన్నటువంటి సమకాలీనటువంటి పరిస్థితుల్లో ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలా, అది కూడా ఎల్కేజీ నుంచి పీజీ వరకు కూడా ఉచితంగా చదువు చెప్పే కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టినటువంటి మహానుభావుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే మరోసారి చెప్తా ఉన్నా, కనకదాసు గారు ఆశించినటువంటి ఆశయాల్ని తప్పనిసరిగా YSR Congress Party ముందుకు తీసుకుపోతుంది. ఆయన ఆలోచనల్ని, ఆశయాల్ని పునాదిగా చేసుకుని పార్టీ ముందుకు సాగుతుందన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం. Thank you.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమానికి విచ్చేసి గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ అప్పిరెడ్డి సార్ గారికి, మాజీ పార్లమెంట్ సభ్యులు మాధవ్ సార్ గారికి, మరియు YSR Congress Party కురుమా కురుబా రాష్ట్ర అధ్యక్షులు గడ్డం రామకృష్ణ సార్ గారికి, వివిధ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి, కురువ కులస్తులు అందరికీ కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డి సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పుష్పాంజలి నివాళులర్పిస్తుందిగా కోరుచున్నాం సార్.